ఏపీ ఒడిశా నుంచి మహారాష్ట్రకు తరలిస్తున్న గంజాయిని ముఠా సభ్యులను ఆదిలాబాద్ జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. పెద్ద మొత్తంలో గంజాయి తరలిస్తున్నారన్న సమాచారం అందడంతో తలమడుగు మండలంలోని మహారాష్ట్ర బోర్డర్ వద్ద గల లక్ష్మీపూర్ చెక్పోస్ట్ వద్ద తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో ఉత్తరాఖండ్కు చెందిన ఓ వెహికల్ అనుమానాస్పదంగా కనిపించడంతో ఆపి తనిఖీ చేయగా గంజాయి విషయం బయటపడింది. కేసుకు సంబంధించిన వివరాలను తలమడుగు పోలీస్ స్టేషన్లో ఎస్పీ గౌలం ఆలం వెల్లడించారు.
పండుకుంది.
అనకుది ఏయ్ కొంచెం వెనక్కి రా, కొద్ది వెనక్కి రా శైలేందర్.
ఒకటి ఒకటి సార్.
ఏ వన్ ఏ టూ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ఒడిశా ఏరియాలో ఉన్నారు. మనకి ఇప్పుడు arrest A three A four main truck drivers and handler who are transporting this ganja వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళది నేటివ్ ఉత్తరప్రదేశ్ అండ్ ఉత్తరాఖండ్లో ఉంది. The lorry container is also Uttarakhand U K number plate. అది కాకుండా టోటల్ ఎనిమిది మంది మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ మిగతా ఆరుగురికి అరెస్ట్ చేయడానికి టీమ్ ఫార్మేషన్ కూడా జరిగింది. వాళ్ళు కూడా in sooner will arrest them. Ganja seize చేయడం జరగలేదు. ఫస్ట్ టైం ఇంత పెద్ద కన్సైన్మెంట్ సీజ్ చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో as per policy of state government చాలా స్ట్రిక్ట్ యాక్షన్ ganja మీద మేము తీసుకుంటున్నాము. ఏమైనా పెడ్లర్స్ ఉంటే, కల్టివేటర్స్ ఉంటే వాళ్ళ మీద కేసు జరుగుతుంది. ఈ ఇయర్లో చూస్తే దాదాపు more than seventy eighty cases under N D P S Act case register చేయడం జరిగింది. దీంట్లో more than hundred accused have been arrested. ఎక్కువ పనిష్మెంట్ ఉంటే ఈజీగా ఇక్కడ బెయిల్ కూడా రాదు. అన్నీ మొత్తం సీజ్ ganja మాల్ఖానాలో మేము షిఫ్ట్ చేస్తాము. అండ్ డ్రగ్ డిస్పోజల్ ప్రొసీజర్ ప్రకారం ఇది ఇన్సినరేటర్లో డిస్ట్రాయ్ కూడా చేస్తాం.
ఇక ఉత్తరప్రదేశ్కు చెందిన గంజాయి వ్యాపారులు పండిత్, ఒడిశాకు చెందిన ఆశీస్ ఐశ్చర్, వెహికల్ డ్రైవర్ వసీంకు పది రోజుల కింద కొంత డబ్బు ఇచ్చి ఏపీ ఒడిశా బార్డర్ నుంచి మహారాష్ట్రలోని బుల్దానా, మాలే జిల్లాలకు గంజాయి చేరవేయాలని చెప్పారు. దీంతో వసీం క్లీనర్ అర్మాన్తో కలిసి ఒడిశా బర్దార్ వద్దకు వెళ్లి గంజాయిని లోడ్ చేసుకున్నారు. తర్వాత ఐశ్చరి ముందు ఓ పైలట్ వాహనం వెళ్తుండగా వసీం గంజాయి వెహికల్తో వరంగల్, కరీంనగర్ మీదుగా మహారాష్ట్రలోని బుల్దానాకు వెళ్తున్నాడు. ఈ క్రమంలో ఆదిలాబాద్ జిల్లా లక్ష్మీపూర్ చెక్పోస్ట్ వద్దకు చేరుకోగానే పోలీసులు వెహికల్ను పట్టుకున్నారు. పైలట్ వాహనంలో ఉన్న వ్యక్తి పరారు కాగా ఐశ్చర్ డ్రైవర్ వసీం, క్లీనర్ అర్మాన్తో పాటు ఆశీష్ పండిత్, ఉత్తరాఖండ్కు చెందిన అన్షు జైన్, సోను అన్సారీతో పాటు మరో ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లు ఎస్పీ తెలిపారు. వీరి నుంచి రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల విలువైన తొమ్మిది వందల కిలోల గంజాయి, ఐశ్చర్ రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి అరుణ్ కుమార్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి అరుణ్ కుమార్.
Good morning Vijay. Adilabad జిల్లాలో కూడా పోలీసులు భారీగా కూడా గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వివిధ రాష్ట్రాలకు, దేశంలోని వివిధ రాష్ట్రాలకు గంజాయి సప్లై చేస్తున్నటువంటి ఎనిమిది మంది గంజాయి స్మగ్లర్లను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఛత్తీస్గఢ్, ఆంధ్ర ఛత్తీస్గఢ్ ఒడిశా బార్డర్ నుంచి కూడా తెలంగాణ మీదుగా ఆదిలాబాద్ మీదుగా కూడా మహారాష్ట్రకు భారీ కంటైనర్లో కూడా దాదాపు ఏదైతే తొమ్మిది వందల కిలోల గంజాయిని తరలిస్తున్నా కూడా తలమడుగు చెక్ పోస్టు లక్ష్మి తలమడుగు మండలం లక్ష్మీపూర్ చెక్ పోస్ట్ వద్ద కూడా పోలీసులు కూడా కంటైనర్ను పట్టుకోవడం జరిగింది. అయితే దానికి సంబంధించినటువంటి దాదాపు ఎనిమిది మంది అంతర్రాష్ట్రీయ స్మగ్లర్ను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు గంజాయి విలువ కూడా రెండు పాయింట్ రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల విలువ ఉంటుందంటూ కూడా ఆదిలాబాద్ ఎస్పీ గౌస్ ఆలం అయితే వివర వివరాలు వెల్లడించారు. అయితే గత కొన్ని రోజుల మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ ముఠా కూడా వివిధ రాష్ట్రాలకు, దేశంలోని వివిధ రాష్ట్రాలకు, ఛత్తీస్గఢ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, అదేవిధంగా కూడా ఇతర రాష్ట్రాలకు కూడా భారీగా కూడా గంజాయి సప్లై చేస్తున్నట్టు కూడా పోలీసుల విచారణలో తేలింది. ముఖ్యంగా కూడా ఏదైతే దీనికి సంబంధించి కూడా కంటైనర్ కూడా పట్టుకొని కూడా అందులో తనిఖీ చేయ కూడా దాదాపు ఒక కిలో, రెండు కిలో, ఐదు కిలోలకు సంబంధించినటువంటి బ్యాగులు దాదాపు తొమ్మిది వందల రెండు వందల ఎనభై ఎనభై రెండు బ్యాగులు కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఏదైతే ఇప్పటికే కూడా రిమాండ్ కు తరలించారు. ఇంకా ఏదైతే ఈ వాహనానికి ఐషర్ వ్యాన్ ఏదైతే కంటైనర్ కంటైనర్ మహారాష్ట్ర మహారాష్ట్రకు తరలిస్తున్నటువంటి క్రమంలో కూడా దానికి ఎస్కాట్ గా వెళుతున్నటువంటి దానికి వాహనంలో ఉన్నటువంటి కొంతమంది తప్పించుకోవడం జరిగింది అని కూడా పోలీసులు తెలిపారు. వారి కోసం కూడా ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారిని కూడా త్వరలో పట్టుకుంటామని చెప్పి ఇప్పటికే కూడా ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇంత పెద్ద మొత్తంలో పోలీసులు గంజాయిని పట్టుకోవడం రాష్ట్రం ఇదే మొదటిసారి అంటూ కూడా పోలీసులు అయితే వెల్లడించింది. ఏదేమైనప్పటికీ కూడా జిల్లాలో ఏదైతే ఆదిలాబాద్ జిల్లాలో ఇంత పెద్ద మొత్తంలో గంజాయి పట్టుకోవడం అయితే కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఎవరైతే అసాంఘిక కార్యకలాపాలు పాల్పడతాం ఏదైతే పాల్పడతారో వారితో పాటు గంజాయి స్మగ్లర్లపై కూడా ఉక్కుపాదం మోపడానికి కూడా పోలీసులు సిద్ధంగా ఉన్నారంటూ కూడా ఏదైతే ఆదిలాబాద్ ఎస్పీ అయితే గౌసాలం ప్రకటించినటువంటి పరిస్థితి. Vijay.
Right, thank you Arun.